హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఈ దోసకాయలు ఎందుకో కొత్తగా కనిపించినాయి నాకు. ఈ వెరైటీనే కొత్తగా కనిపించింది. అయితే నాకు వీటికి ఇవి ఆవ పెట్టుకుంటే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆవ చేసుకుందామని ఇగో ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు చెప్తాను. పొట్టు తీయకుండా ఎల్లిపాయలు నానబెట్టుకున్నాను. ఆవాలు, ఆవ పొడి కాదండి, ఇవి మిక్సీలో వేసుకొని నూరుకోవాలి. పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం ఇంగువ, పసుపు, దొడ్డుప్పు, కారం, ఇంతే అండి. ఇప్పుడు ఆవాలు మిక్సీకి వేసుకోవాలి. ఓకేనండి. దోసకాయలు కడిగి శుభ్రంగా ఇగో ఇలా చిన్నగా విత్తనాలు లేకుండా గింజలు లేకుండా ఇవి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చూడండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఆవాలు కూడా ఇగో ఇలా మిక్సీకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు చేసి ఇవన్నీ ఒక్కొక్కటిగా కలుపుకుందాం. ఓకేనా? అది రుబ్బుకున్నాం కదండి, మిక్సీకి వేసుకున్నాం కదా, అందులో కలుపుకోవాలి. సరిపోయేంత కారం, నాకు కొలతలు రావండి, అందాజగానే వస్తుంది. కొంచెం దొడ్డుప్పు వేసుకొని ఇది మిక్సీకి వేసుకున్నాను, ఆవాలు మెత్తగా మెదగాలని. దీనికి సరిపోయే ఉప్పు, కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిపాయలు, అల్లం లేదు సారీ ఎల్లిపాయలు దంచి పెట్టుకున్న, పొట్టు తీయకుండానే ఉండాలండి, ఇట్లనే దంచుకోవాలి. ఓకేనా? ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. పల్లి నూనెతోటి పోపు పెట్టుకోవాలి. ఇలా మంచిగా కలపాలి. కలిపి పల్లి నూనెతోటి పోపు పెట్టుకోవాలన్నమాట. రోటి పచ్చళ్ళైనా ఏవైనా ఇట్లాంటి ఆవలకైనా కానీ పల్లి నూనెనే బాగుంటుంది. ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పల్లి నూనె అండి కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వేడైపోయింది కదండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఇవి మంచిగా గోలియాలి. గోలిన తర్వాతనే మనం కరివేపాకు ఎల్లిపాయలు వేసుకుందాం. ఇది పల్లి నూనె కాబట్టి ఇలా నురుగు నురుగు వస్తుంది చూడండి. ఇది మంచిగా వేగాలన్నమాట. టేస్ట్ మొత్తం ఈ పోపుతోనే ఉంటుంది అన్నమాట. పోపు మొత్తం వేగిపోయింది కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట అంటుంటే ఇగో దంచి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేగుతున్నప్పుడే మొత్తం వేగిపోయిందండి, పోపు మొత్తం వేగింది. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. పోపు ఇందులో వేసుకొని కలుపుకో.